దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అందరూ మీ పరిశుద్ధ గ్రంథములు తీయండి. దేవుని వాక్యంలోనికి మనం నడిపించబడదాం. యిర్మియా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదిహేను నుంచి మార్చి మార్చి చదువుకుందాం ఇరవై ఒకటి వరకు. పదిహేడు నుంచి ఇరవై వరకు. పదిహేడవ వచనాన్ని నేను చదువుతున్నాను. పద్దెనిమిదవ వచనాన్ని మీరు అందరూ కలిసి చదవటానికి ప్రయత్నం చేయండి. దేవుని వాక్యాన్ని మన నోటితో పలుకుట మనకి ఎంతో దీవెనకరము. పదిహేడవ వచనాన్ని నేను చదువుతున్నాను. సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి.
వారు త్వరపడి మనకు రోదనము చేయవలెను.
మనము వలసపోతిమి, సిగ్గునొందితిమి, వారు మన నివాసములు పడగొట్టగా మనము దేశము విడవలసి వచ్చునే అని సీయోనులో రోదన ధ్వని వినబడుచున్నది.
స్త్రీలారా, యెహోవా మాట వినుడి. మీ చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి. ఒకరినొకరు ఓదార్చుట నేర్పుడి.
చివరి వచనం అందరం కలిసి చదువుకుందాం. వీధులలో పసిపిల్ల లేకుండాను, రాజమార్గములో ఎవరు లేకుండాను వారిని నాశనం చేయుటకే మరణం మన కిటికీని ఎక్కుచున్నది, మన నగరములో ప్రవేశించుచున్నది. చాలండి. ఈ యొక్క గ్రంథకర్త, ఈ గ్రంథ ఈ యొక్క గ్రంథాన్ని రాసిన యిర్మియా భక్తుడు, అతన్ని విలాప ప్రవక్త అని కూడా అంటారు. అంటే అతను ఎక్కువగా తన తన జనుల గురించి, తన యొక్క సమాజం బాగుపడాలని, తన యొక్క స్వజనులు రక్షణ పొందాలని వారి కొరకు ఎక్కువగా విలపిస్తూ ఉండేవాడు. తన కుటుంబం, తన సమాజం, తన బంధువర్గం అంతా ఎక్కువగా రక్షణ పొందని వారిని గురించి ఎక్కువ విలపిస్తూ ఉండేవాడు. కనుక ఈ ప్రవక్త పేరే విలాప ప్రవక్త అని కూడా ఇతన్ని పిలుస్తారు. అతను ఏం చెప్తున్నాడంటే పదిహేడవ వచనంలో, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి. ఎవరు సెలవిస్తున్నారంట ఈ మాటని? సైన్యములకు అధిపతియగు యెహోవా. దేవుడు మనకి హెచ్చరిక పూర్వకంగా ఒక మాట చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఆలోచింపుడి అంటే కూర్చున్న ప్రజానికమా, వింటున్న వాళ్ళారా, దేవుని ప్రజలారా, ఆలోచింపుడి, రోదనము చేయి స్త్రీలని కనుగొనుడి అని చెప్పాడు. ఎవరిని కనుగొనాలంట? రోదనము చేయి స్త్రీలని కనుగొనుడి అన్నాడు. అంటే కనుగొనుడి అంటే వారిని ఎక్కడైనా వెతకాలి అని అర్థం. ఎక్కడైనా వారిని వెతకాలి, వారు ఎక్కడున్నారో కనుగొనాలి, వారు ఎక్కడున్నారో కనిపెట్టాలి. వారిని రోదనం చేసేవారిని, ఏడ్చేవారిని, ప్రలాపించే వారిని వారిని కనిపెట్టాలి. ఎక్కడున్నారో, ఎక్కడ కూర్చున్నారో, ఏం చేస్తున్నారో వారిని కనిపెట్టాలి. ఆలోచింపుడి, దేవుడు చెప్తున్న మాట ఇది. రోదనం చేసి స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. ఎందుకు ఈ మాట దేవుడు చెప్పవలసి వచ్చిందంటే, ఈరోజు దేవుని కుటుంబాల గురించి ప్రార్థన చేసే స్త్రీలు తక్కువైపోయారు. కుటుంబాల గురించిన శ్రద్ధ చాలా మందికి తక్కువైపోయింది. ఏందండి అంత మాట అంటారు మమ్మల్ని, పని చేసుకుంటున్నాం కదా కుటుంబాల గురించి, అహరాత్రులు దివారాత్రులు కష్టపడి మా కుటుంబాల కొరకు ప్రయాసపడుతున్నాం కదా మేము, ఇంకా పట్టించుకోవట్లేదేంటి, మేమా మేము పట్టించుకోవట్లేదా కుటుంబాల గురించి? పట్టించుకుంటున్నారు, కుటుంబాల గురించి ప్రయాసపడుతున్నారు, కుటుంబాల గురించి ఎక్కువైన శ్రద్ధ తీసుకుంటున్నారు. కానీ ఎందుకు విలపించాలో దేవుడు చెప్తున్నాడు. ఎందుకు విలపించాలి, ఎందుకు వారిని పిలువనంపాలి, ఎందుకు కనుగొనాలి అని చెప్తున్నా దేవుని చెప్తున్న మాట ఏంటంటే, ఇరవై ఒకటో వచనంలో స్త్రీల వీధులలో పసిపిల్లలు లేకుండాను రాజమార్గములో యవనులు లేకుండాను వారిని నాశనం చేయుటకే మరణం మన కిటికీలకి ఎక్కుచున్నది, మన రగ నగరములలో ప్రవేశించుచున్నది. ఎందుకు కనుగొనాలి, ఎందుకు వారిని వెతకాలి, పిలవాలి అంటే, ఆ ఎందుకు పిలవాలి అనేది మనం తర్వాత ఆలోచన చేసుకుంటే, ఈరోజు రోదనము చేయడానికి మనం ఏర్పరచబడినాం. మన కుటుంబాల కొరకు మనం ప్రాధేయపడటానికి మనం దేవుని చేత ఏర్పరచబడినాం. దేవుని మనము ఆ, రక్షించబడిన ప్రతి ఒక్కరమే దేవుని కొరకు, కుటుంబాల కొరకు, దేవుని యొక్క సంఘము కొరకు ప్రలాపించడానికి మనం ఏర్పరచబడ్డామన్న సంగతి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తించాలి, గ్రహించాలి. ఆ, సహజంగా వచ్చే ప్రశ్న ఏంటంటే, ఎంతవరకు ప్రార్థన చేయాలమ్మా, ఎంతవరకు రోధించాలి, ఏడిస్తేనా దేవుడు సహాయం చేసేది, ఏడిస్తేనా దేవుడు సహాయం చేసేది అని చాలా మందికి ధర్మ సందేహం వస్తది. కానీ దేవుని వాక్యం చెప్తుంది, వారిని పిలువనంపాలి, తెలివిగల స్త్రీలను పిలువనంపాలి, ఏడ్చే వారిని పిలువనంపాలి. ఈరోజు సంఘంలో చాలా మంది ఉంటున్నారు, కానీ కుటుంబాల గురించిన బాధ్యత కలిగి ప్రార్థన చేసేవారు ఎంతమంది, కుటుంబాల కొరకు రోధించేవారు ఎంతమంది, బ్రతుకుచుండి చచ్చిన వారు వలె ఉన్న కుటుంబాల్లో పట్టించుకొని వారు ఎంతమంది ఉన్నారండి మన మన యొక్క సంఘంలో? బాధ్యత కలిగి తెలివి కలిగిన వారుగా ఆలోచించేవారు ఎంతమంది ఉన్నారు? తెలివి అంటే భౌతిక సంబంధంగా మా పిల్లలు మంచి పొజిషన్ లో ఉన్నారు, సంపాదిస్తున్నారు, ఎట్లా వల్ల గడిస్తున్నారు, రోజులు గడిచిపోతున్నాయి, ఇవి కాదు ఆలోచించవలసినది. ప్రస్తుత రోజులు ఇవి కాదు తలంచవలసినది. మన పిల్లలు దేవుని సంబంధులుగా ఉన్నారా లేదా, మన పిల్లలు దేవునిలోనికి వచ్చారా లేదా, మన పిల్లలు దేవుని చేత పట్టబడినారా లేదా, మన పిల్లలు దుష్టుల చేత బంధించలుగా బంధించబడి ఉన్నారా, దుష్టుని యొక్క అధికారంలో ఉన్నారా మన పిల్లలు? మన కుటుంబాలు దేవుని చేత నడిపించబడుతున్నాయా? మన కుటుంబాలు దేవుని చేత మరి సమాధానాన్ని కలిగి ఉన్నాయా? మన కుటుంబాలు ఏది మనం ఆలోచన చేస్తున్నాం? ప్రస్తుతం భౌతికంగా కనబడే దాని గురించి ఆలోచన చేస్తున్నామా, లేకపోతే దైవిక సంబంధంగా ఆలోచన చేస్తున్నామా? అందుకే యిర్మీయా గ్రంథ కర్త ద్వారా దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, తెలివిగల వారిని పిలువనంపుడి. తెలివిగా ఆలోచించే వాళ్ళు కాదు, తెలివిగా మాట్లాడే వాళ్ళు కాదు, తెలివిగా ప్రవర్తించి తప్పించుకునేవారు కాదు, తెలివిగా చాకచౌక్యంగా ఇతరుల్ని మోసం చేసి గడించే వారిని కాదు పిలవమంటుంది. తెలివిగా అనేక విధాలుగా కుటుంబాలని కుటుంబాలుగా నాశనం చేసేవారిని కాదు. ఈ మాట నందుకు దయచేసి నన్ను క్షమించండి. ఈ రోజుల్లో లేరు అటువంటి వారు. కుటుంబాల గురించిన బాధ్యత లేకుండా పట్టించుకుని వారు లేరా? కుటుంబాల నాశనం కీడ్చబడుతున్నప్పుడు మౌనంగా ఉంటున్న వారు లేరా? కుటుంబాలు మరి శ్రద్ధ లేకుండా ఉన్నవారు లేరా? దేవుని ఆత్మ నాలో పెట్టిన ఒక భారం ఏంటంటే, మన సంఘ కుటుంబాలు దేవుని యొక్క రాజ్యంలోనికి వారి కొనుక్కోబడాలి. దేవుని రాజ్య సంబంధాలుగా మన యొక్క సంఘంలో ప్రతి ఒక్క యవనస్తులు, యవనస్తురాలు, పురుషులు, స్త్రీలు దేవుని సంబంధాలుగా ఉండాలండి. కుటుంబాలను చూస్తున్నప్పుడు, కొన్ని కొన్ని కుటుంబాల్లో వెళ్తున్నప్పుడు ఏదో తెలియని వెలితి ఆ కుటుంబాల్లో ఉంటది, ఏదో తెలియని అసమాధానము మరి ఆ కుటుంబాలకు వెళ్తున్నప్పుడే కొన్ని అర్థమవుతా ఉంటది. తెలియని అసమాధానం గృహంలో ఉంటది, ఎందుకో తెలియదు, కానీ ప్రార్థనకు వస్తా ఉంటున్నారు. కానీ తెలియని అసమాధానము కుటుంబాల్లో, ఆ గజిబిజితనము, చీకటితనము కుటుంబాల్లో వెలువడి చేస్తా ఉంటది. ఈ రోజు అటువంటి గ్రహింపు లేకపోవటం, అటువంటి ఆలోచన లేకపోవటం చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నామనే గ్రహింపు మనలోనికి రాకపోతే దుష్టుడు మన కుటుంబాలను చూసి ఆనంద ఆనందపడతా ఉంటాడు, గంతులేస్తా ఉంటాడు. ఎవరైతే రోదనము చేయరో, ప్రార్థన చేయరో, కుటుంబాల గురించి ప్రార్థన చేయని కుటుంబాల గురించి సాతాను గంతులేస్తా ఉంటాడంట. నరకము హర్షిస్తా ఉంటదంట అటువంటి కుటుంబాలను చూస్తే. ఆ వీరు నా నా యొక్క పార్టీ వీళ్ళంతా, ప్రార్థన చేయవారంతా నా పార్టీ వీళ్ళంతా. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, కుటుంబాలను కాచుకుంటున్నారో వారి మీద దుష్టుడు ఎక్కువ గురి పెడతా ఉంటాడు. కానీ దేవుని యిర్మీయా గ్రంథ కర్త ద్వారా ఒక మాట దేవుడు ఏం చెప్తున్నాడంటే, తెలివి గల వారిని పిలవనప్పుడు, రోదన చేసే వారిని పిలవనప్పుడు, అంగలార్చే వారిని పిలవనప్పుడు, మనం ఏమి అంగలార్చాలంటే, అయ్యా ఇరవై ఒకటో వచనంలో చెప్పబడినట్లుగా, వీధుల్లో పసిపిల్లలు లేకున్నను, రాజమార్గములు ఎవరు లేకున్నను వారిని నాశనం చేయుటకే మరణము మన కిటికీలకి ఎక్కుచున్నది. అంటే దుష్టుడు మన కిటికీలకి ఎక్కి ఏం చేస్తున్నాడంట, మన యవ్వనుల్ని, మన పసిబిడ్డల్ని, మన కుటుంబాన్ని వాడు విచ్ఛిన్నం చేయాలని ఆలోచన చేస్తున్నాడు. మన కుటుంబాన్ని వాడు పాడు చేయాలని ఆలోచన చేస్తున్నాడు. మన కుటుంబాన్ని వాడు వీడ్చుకొని వెళ్ళాలని ఆలోచన చేస్తున్నాడు. రకరకాల దుర్గరమైన ఆలోచన అలవాట్లకి వాళ్ళని అలవాటు చేస్తున్నాడు. అరే వీడు ఇంతకాలం మంచిగా ఉన్నాడు, ఇప్పుడెందుకు తాగుతున్నాడు?
ఎందుకు తాగుతున్నాడబ్బా? ఇప్పుడు వరకు మంచిగా కుటుంబాల్లో ఉన్నాడే, ఎందుకు పక్కదారి పట్టిపోయాడు? ఎందుకు ఇలా కుటుంబం ఇంతవరకు మంచిగా ఉన్నది, ఈ కుటుంబం ఏమైంది ఇట్లాగా, ఇంతకు అప్పులు పాలయ్యారే, ఇంతగా వారి కుటుంబం చాలా డిస్టర్బ్ అయింది ఎందుకు, ఎందుకు అనాలోచనగా వారు ఉన్నారు, ఎందుకు ఎందుకు ఉన్నారో మనం తెలుసుకోలేకపోతే మనం ఏమి చేయలేం కదా. ఎందుకు ఉన్నారో మనం గ్రహించాలి, ఎందుకు ఉంటున్నారో కూడా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకే ఆలోచించాలి. రోదనము చేయవారిని కనుగొనమని దేవుడు చెప్పాడు కనుక రోదనము చేసే స్త్రీలుగా మనం ఉండాలి. మన కుటుంబం కొరకు ప్రార్థన చేసేవారుగా ఉండాలి. చర్చిలో ఉన్నప్పుడే కాదు, బయట కూడా, సంఘాల్లో కూడా, గృహాల్లో ఉన్నప్పుడు కూడా మనం ఒకటి నేర్చుకోవాలి. రోదనం చేయటం నేర్పించయ్యా, ప్రార్థన చేయటం నేర్పించయ్యా, ప్రార్థనా భారము నాకు ఇవ్వయ్యా, బాధ్యత లేని దానికి ఉండనివద్దయ్యా, గ్రహింపు లేని దానికి ఉండనివద్దయ్యా, అజ్ఞాన స్థితిలో ఉండనివద్దయ్యా, లోక సంబంధమైన తెలివి కాదయ్యా, లోక సంబంధమైన తెలివితో దుష్టుడు ప్రజల్ని కట్టివేశాడండి. ఆ పర్వాలేదులే, నువ్వు చేస్తున్నది పర్వాలేదు, నువ్వు వెళ్తున్నందుకు పర్వాలేదులే, నువ్వు కొద్దిగానే దేవుని సన్నిధికి వెళ్తున్నావు కదా, నువ్వు చేస్తున్నది చాలులే అని దుష్టుడు మనం సముదాయిస్తా ఉంటాడు. కానీ దేవుడు మన నుంచి కోరుకుంటున్నది ఏంటంటే రోదనము చేయటం మనం నేర్చుకోవాలి, ప్రలాపించడం మనం నేర్చుకోవాలి, అంగలార్చడం మనం నేర్చుకోవాలి, వారిని కనుగొనాలి, వారిని ఏరాలి, వారిని పిలవాలి. ఇది సంగమంగా మనం నేర్చుకోవాల్సిన బాధ్యత అయినది. గొప్ప బాధ్యత ఏదైనా ఉన్నది అంటే మనం రోదనం చేయటం నేర్చుకోవాలి. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బైబిల్లో లేని మాట, దేవుని దగ్గర లేని మాట ఏదో తెలుసా? రాజీ పడటం. పర్వాలేదులే, ఇది బైబిల్లో లేని మాట అండి. ఇది దేవునికి ఇష్టం లేని మాట ఏదైనా ఏదైనా ఉందంటే ఆ పర్వాలేదులే, ఇది సాతాను యొక్క ఆయుధం. కానీ దుష్టుడు దేవుడు దీన్ని ఒప్పుకోవట్లేదు, పర్వాలేదులే చేస్తున్న దాంతో ఆ పర్వాలేదులే, ఇది ఒప్పుకోవట్లే దేవుడు, పర్వాలేదులే అనే మాట లేదు. కానీ దుష్టుడు పర్వాలేదులే అనే దాంతో మనల్ని సంతృప్తి పడేటట్లుగా చేస్తాడు. భ్రమ భ్రమ భ్రమలోనికి మనల్ని తీసుకొని వెళ్తాడు. ఈ ఉపవాస ప్రార్థనలో మనం నేర్చుకుంటున్న విషయం ఏంటంటే రోదనం చేయటం, నా కుటుంబం కొరకు ప్రలాపించటం, ఆగిపోయిన కార్యాల కొరకు నేను ప్రలాపించాలి, నా కుటుంబంలో రక్షణ పొందిన వారి కొరకు నేను ప్రలాపించాలి, నా కుటుంబంలో మరి నూతనమైన కార్యములు జరుగుట కొరకు నేను ప్రలాపించాలి. ఎందుకంటే మరణం మన కిటికీలకి వెక్కుచున్నది, నాశనం మన కుటుంబాల మీద, మరి ఆ దుష్టుడు మన కుటుంబాల మీద దాడి చేయాలని చూస్తున్నాడు. ఏంటంటే దుష్టుడు, నాశనం, మరణం, ఇదే మనం నేర్చుకోవాల్సింది. ప్రస్తుతం ఉన్న దినాల్లో మరణం ఎటు నుంచి ఎలా వస్తుందో కూడా మనకి తెలుసు అంటారా? ఈరోజు ఈరోజు అందిన వార్త మీకు ఏమైనా తెలిసి ఉంటదేమో అనుకుంటాను, కొంతమందికి తెలియదేమో. ఈరోజు మూడు కుటుంబాల వాళ్ళు మక్కా యాత్రకు వెళ్తున్నారు. మూడు కుటుంబాలు ఒక బస్సు మాట్లాడుకొని వెళ్తున్నప్పుడు అన్న బస్సు వెళ్ వెళ్తున్నప్పుడు అది కాలిపోయి ఆ మూడు కుటుంబాల వాళ్ళందరూ తగిలి తగలబడి చనిపోయారంట. మూడు కుటుంబాలు, పద్దెనిమిది మంది పైనే పసి పిల్లలతో సహా. ఇట్లా పేపర్ తీయంగలే అదే వార్త కనపడింది. చూడండి, అంటే మరణం ఎలా వస్తుందో కూడా తెలియదు, అపాయం ఎలా వస్తుందో కూడా తెలియదు. కానీ దేవుని దగ్గరికి రక్షణ పొందిన వారంగా, సిద్ధపరచబడిన వారంగా మనం దేవుని దగ్గరికి ఈ నిమిషాన చనిపోయినా సిద్ధపరచబడిన వారంగా మన కుటుంబంలో ఉన్నారా? దేవుని కొరకు ఎప్పుడు చనిపోయినా మరణం అంటే భయపడాల్సిన పని లేదండి. ఎప్పుడు చనిపోయిన దేవుని పిల్లలకు ఒక నిరీక్షణ, నేను దేవుని దగ్గరికి వెళ్తానన్న నిరీక్షణతో మనం దినదినం బ్రతుకుతాం. మనం ఈ దేశం కాదు, ఈ దేశమా ఇది కాదు మన శాశ్వతం, ఇది శాశ్వతం భూలోకం మన శాశ్వతం కాదు. నిత్యం ఉండే దేవుని రాజ్యం కొరకు మనం మనము మన కుటుంబాలు సిద్ధపడాలండి. ఈరోజు మనం ఏం నేర్చుకోవాలంటే రోదనం చేయటం నాకు నేర్పించయ్యా. ఎందుకంటే వీధుల్లో పసిపిల్లలు లేకును, రాజమార్గములు యవనులు లేకను, అనేక మందిని అజ్ఞానం చేత, అవివేకం చేత, గ్రుడ్డుతనం చేత ఎంతోమంది యవనస్తులు మాకు తెలుసులే, రేపు ప్రార్థనకు రండి, మాకు తెలుసులే, నువ్వు వెళ్ళిరా, మాకెందుకు చెప్పొచ్చావు, మాకు తెలుసులే అంత. ఇది భ్రమ అండి, దుష్టుడు కలిగించే భ్రమ ఇది. ఇది మాకు కాదులే, మీకు ప్రార్థన, వెళ్ళరండి, ఇది మాకు అవసరం లేదు, ఇది మేము వినాల్సిన పని లేదు. ఇది దుష్టుడి యొక్క భ్రమలో ఉన్నారండి మన కుటుంబాలు. మన కుటుంబాలు మనం మనం చెప్పిన మాట వింటున్నారంటారా? మనం చెప్పింది ఆలకిస్తున్నారా మన పిల్లలు? మన భర్తలు మనం చెప్పింది వింటున్నారా? వాళ్ళు బోధపడుతుందా అసలు? మరి ఎలా ఎలా వారికి దేవుని వాక్యం అందించాలి? ఎలా వారు దేవుని సన్నిధికి వస్తారండి? మనం ప్రార్థించకుండా ఎలా వస్తారు? మనం రోదన చేయకుండా ఎలా వస్తారు? దేవుని సన్నిధిలో మనం అడిగితే కదా వారి మనసు కరిగేది, దేవుడు కదా కార్యం చేసేది. ఏ మాటల చేత వారి మనసును మనం మార్చగలం? ఏది చెప్పి వాళ్ళ హృదయాలు మనం త్రిప్పగలం? చిన్నపిల్లలకే మనం చెప్పలేము. చిన్నపిల్లలు చెప్తేనే మనం నోరు మూసుకోవాల్సి వస్తుంది ఈ రోజుల్లో. చిన్నపిల్లలు చెప్తేనే మనకి వీళ్ళ వాళ్ళ తెలివికి మనం ఆశ్చర్యపోవాల్సి వస్తుంది ఈ రోజుల్లో. వాళ్ళు చేసే చిన్న చిన్న చేష్టాలు, కొంచెం కొంచెం తెలివి గల పనులు చూస్తే మనం ఆశ్చర్యపోవాల్సి వస్తుంది ఈ రోజుల్లో. ఏం నేర్పిస్తున్నాం మనకి? ఇక్కడ ఏమంటున్నాడంటే మనం నేర్చుకోవాల్సింది రోదనం చేయటం నేర్పాలి. అంగలార్చు వారిని అంగలార్చు వారిని పిలువనంపుడని దేవుడు చెప్పాడు. ఇంకేమంటున్నాడంటే పద్దెనిమిదవ వచనంలో, మన కనులు కన్నీళ్లు విడిచినట్లుగాను మన కనురెప్ప నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను త్వరపడి రోదన ధ్వని చేయాలి. ఇది త్వరగా చేయాల్సిన కార్యం అండి, ఎప్పుడో చేయాల్సింది కాదు. చేస్తానే ఉన్నానమ్మా ప్రార్థన, చేస్తానే ఉన్నానమ్మా ప్రార్థన. కానీ ప్రభువారు చెప్తున్నారు, ఇది త్వరపడి చేయవలసినది, త్వరపడి చేయవలసింది కార్యం. ప్రార్థన త్వరపడి చేయాలి, ప్రార్థన భయంతో చేయాలి. ఇది త్వరగా జరగవలసినది.
త్వరగా నన్ను ప్రార్థనలోనికి నడిపించయ్యా, త్వరగా నా హృదయం భారంతో నింపయ్యా, త్వరగా నా హృదయం వేదనతో నింపు. ఎంత జాగ్రత్తగా ఉంటున్నారండి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, సియోన్లో నిర్విచారంగా ఉండే వారికి శ్రమ అంటుంది. కొంతమంది ఏ విచారం లేకుండా ఉంటారండి, కుటుంబాల గురించి ఏ బాధ లేకుండా ఉంటారు. వాళ్ళే పెరుగుతారులే, వాళ్ళే తింటున్నారులే, వాళ్ళే వెళ్ళిపోతారులే, వాళ్ళే వాళ్ళే మారినప్పుడు మారుతారులే అని అనుకుంటున్నారు. కానీ దైవ జనాంగమా, దేవుడు చెప్తున్నాడు, సంఘంతో ఏం చెప్తున్నాడంటే రక్షించబడిన ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతని కలిగి ఉండాలి. అదే రోదనం చేయుట కనుగొన రోదనం చేయవారి అటువంటి విద్య మనం నేర్చుకోవాలి. మనం మన పిల్లలకు నేర్పించాలంటే మనము నేర్చుకోవాలి. ఇది త్వరగా చేయవలసిన పని యెహోవా సెలవిస్తున్నాడు. పంతొమ్మిదవ వచనంలో మనం వలసపోతుమే, సిగ్గునొందుతుమే, వారు మన నివాసమును పడగొట్టక మనము దేశము విడవలసి వచ్చిందని సియోన్లో రోదన ధ్వని వినబడుతున్నది. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే మనం సిగ్గు నొందవలసిన పరిస్థితులండి. కుటుంబాల గురించి సిగ్గు నొందవలసిన పరిస్థితులు, కుటుంబాల గురించి రోదనము చేయవలసిన పరిస్థితులు, కుటుంబాల గురించి ఏడవలసిన పరిస్థితులు, కుటుంబాల గురించి తలుచుకుంటూ మనకి సిగ్గా లేకపోతే అతిశయమా అండి? ఒప్పుకుందామా దేవుని సన్నిధిలో? అది సిగ్గు నొందితిమే. అయ్యా, రక్షణ పొందిన ప్రతి ఒక్కరి గురించిన భారము, బాధ్యత ఎవరిదండి? అది వారి బాధ్యత ఎవరిది? మంద కాదా అది? మనం ఎందుకు గ్రహింపు లేకుండా ఉంటున్నాం? బాధ్యత లేకుండా ఎందుకు ఉంటున్నాం? నిర్విచారంగా ఎందుకు ఉంటున్నాం? రక్షణ నడిపించవలసిన బాధ్యత మంద కదా. ఆశీర్వాదంలో పదవులో నడిపించవలసింది శాపగ్రస్తమైన కుటుంబాలుగా మన కుటుంబాలు ఉంటున్నాయి. ఇది ఇది ఈ బాధ్యతలకి మనం కదా నడిపించబడవలసింది. ఎందుకు మనం ప్రార్థించాలి? స్త్రీలారా, యెహోవా మాట వినుడి, చెవియోగ్గి వినుడి, ఆలకించుడి, మీ పిల్లలకి నేర్పించుడి. మనము నేర్చుకుంటే కదా మన పిల్లలకి నేర్పిస్తుంది నేర్పించాలి. మనం నేర్చుకుంటే కదా అంగలార్పు విద్య మనం నేర్చు మన పిల్లలకు నేర్పిస్తాం. మనం ప్రార్థన చేయటం మన పిల్లలు చూడాలి కదండి. మనం ఏడవటం మన పిల్లలు చూడాలి కదా. ఎందుకు ఏడుస్తుంది మా అమ్మ, ఎందుకు ప్రార్థన చేస్తుంది, ఎందుకు అంగలారుస్తుంది అని మన పిల్లలు ఆ గ్రహింపులోనికి నడిపించబడాలి కదా. మనమే అజ్ఞాన దిశలో, మనమే గుడ్డితనంలో, మనమే బాధ్యత లేని వారంగా, శ్రద్ధ లేని వారంగా ఉంటే మన పిల్లలు ఏం నేర్చుకుంటారు? ఏం నేర్పిస్తాం మన పిల్లలకి? ఏం నేర్చుకుంటున్నారు మన పిల్లలు మన గురించి? ఏం నేర్పిస్తున్నారు? దైవ జనాంగమా, అశ్రద్ధగా ఉండవద్దు. దేవుని సన్నిధిలో కుటుంబాల గురించిన బాధ్యత కలిగి ఉండాలి, కుటుంబాల గురించి శ్రద్ధ కలిగి ఉండాలి. రోజులన్నీ మనమే అనుకోవద్దు. రోజులు చాలా త్వరితంగా గతించిపోతుంది. చాలా గలిబిలి ప- భయంకరమైన పరిస్థితి మన చుట్టూ అలుముకొస్తుంది. మరణం మన కిటికీలకు ఎక్కుచున్నది. మనము చేయవలసింది ఏంటో తెలుసా? కుటుంబాల గురించిన భారము నాకు దయచేయ, నశించిపోతున్న ఆత్మల గురించిన భారం నాకు దయచేయి. కుటుంబాల రక్షణ పొందుంటే మనం పక్క వాళ్ళ గురించిన భారము బాధ్యత నాకు దయచేయమని మనం ప్రార్థన చేసుకోవాలండి. దయచేసి అందరూ లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం. మన హృదయాలు భారంతో నింపుకొని దయచేసి ఎవ్వరు మౌనంగా ఉండొద్దు. దేవుడి ఆత్మ మీ ఎవ్వరిని తొక్కుపరచొద్దు. దయచేసి అందరూ లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. బిగ్గరగా మీ హృదయం అంతటితో ప్రార్థన చేయండి. అవునయ్యా, రోదన చేసే విషయాల్లో నేను చాలా బలహీనరాన్ని. అశ్రద్ధ చేయనివద్దు, అలక్ష్యంగా ఉండనివద్దు, నిర్లక్ష్యంగా ఉండనివద్దు. సీయోనులో నిర్విచారం కూడా శ్రమని చెప్పావయ్యా. రోదనం చేయ నేర్పమని చెప్పావు కదా అయ్యా. రోదనం చేయవలసిన సమయంలో నా పిల్లలు చేయి దాటిపోయారయ్యా. అప్పుడు ఏడవలసిన సమయంలో ఏడవలేకపోయానయ్యా. ఇప్పుడు చేయి దాటిపోయి దుష్టులకు వారు బందీలుగా ఉన్నారు ప్రభా. గ్రహింపలేని దానిగా నా కుటుంబాన్ని నేను నష్టపరుచుకున్నానయ్యా. దయచేసి మన హృదయాన్ని తప్పిదమని ఒప్పుకొని దేవుని యొద్ద దేవుని యొద్ద కనికరం కొరకు వేడుకుందామా. అయ్యా, నీవు నాకు సహాయం చేయయ్యా. నా పరిస్థితులు నా చేయి దాటిపోయినప్పుడు నేను అప్పుడు గ్రహింపు లేకుండా ఉన్నానయ్యా, నాకు సహాయం చేయి. రోదనం ధ్వని నాకు నేర్పించయ్యా. చెవియొగ్గి ఆలకించుడి, యెహోవా సెలవిస్తున్న మాటండి. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, రోదనము చేయ నేర్చుకొనుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. అయ్యా, నాకు సహాయము చేయి ప్రభా. దయచేసి అందరూ ప్రార్థన చేస్తున్నా, మన కన్నులు నీళ్లు ఒలుకున్నట్లుగా ప్రార్థన చేయమని చెప్పాడు. మన కుటుంబాల గురించిన బాధ్యత ఎంత వాడికి ఉన్నది, కుటుంబాల గురించిన శ్రద్ధ ఎంత వాడికి ఉన్నది, మన పిల్లల గురించిన సిగ్గు మనకు లేదా? మన పిల్లల వల్ల మనకు సిగ్గు అవమానమే కదా మనకు జరుగుతున్నది. రక్షణ లేని వారుగా, తిరుగుబోతులుగా, త్రాగుబోతులుగా, తిట్టుబోతులుగా, దేవునికి దూరస్తులుగా, దుష్టులుగా, సంబంధులుగా మన కుటుంబాలు లేవా? ఆశీర్వాద పదంలోనికి మనం నడిపించుకోవాల్సిన బాధ్యత మనది కదా. అయ్యా, నిర్జీవమైన పరిస్థితుల నుంచి నా కుటుంబాన్ని ఫలవంతమైన జీవితంలోనికి నడిపించయ్యా. అయ్యా, శాపగ్రస్తమైన పరిస్థితుల నుంచి ఆశీర్వాదకరమైన కుటుంబాలుగా నా కుటుంబాన్ని సిద్ధపరచు ప్రభువా. అయ్యా, నా కుటుంబాలకు మీద నీ కనికరం రానివ్వమని ప్రార్థన చేస్తున్నామయ్యా. రోదన ధ్వని నాకు నేర్పించు ప్రభువా. మన కన్నులు ఎప్పుడో ఎండిపోయినవి కదా, కుటుంబాల గురించిన శ్రద్ధ మనకి లేదు కదా. అయ్యా, మరొకసారి నన్ను పురికొల్పుతున్నందుకు కొరకై వందనాలు. అయ్యా, స్త్రీలారా రండి, ప్రార్థించండి, మొరపెట్టండి, అడగండి, నేను మీకు సహాయం చేస్తానని చెప్పావు కదా. అయ్యా, మాకు అటువంటి విద్య నేర్పయ్యా. కుటుంబాల గురించి ప్రార్థించాలని విద్య మాకు నేర్పు ప్రభువా, విద్య మాకు నేర్పయ్యా, నేర్చుకుని అని చెప్పావయ్యా. ఆ విద్య మేము మర్చిపోయామయ్యా, ఆ విద్య మేము మర్చిపోయామయ్యా, ఆ విద్య మాకు లేదయ్యా. అయ్యా, లోకంలో తెలివిగా ఉంటున్నాము కానీ లోక సంబంధమైన తెలివి కాదయ్యా, ఆత్మ సంబంధమైన తెలివి మాకు దయచే అయ్యా. రోదనము చేయ విద్య మాకు నేర్పు ప్రభువా, ప్రలాపించే విద్య మాకు నేర్పయ్యా. భారమునివ్వయ్యా, నిర్విచారముగా ఉండనివ్వద్దు, హృదయాన్ని కఠినపరచుకొని వద్దు పగలగొట్టబడిన హృదయాలు ఇవ్వయ్యా, పగలగొట్టబడిన హృదయములుగా మేము రోధించడానికి సహాయం చేయ అయ్యా. నీకు వందనాలయ్యా. త్వరపట్టి కార్యములు చేయాలని చెప్పావయ్యా. దయచేసి ప్రార్థన చేసుకోండి. అందరూ ప్రార్థన చేసుకుందాం. మొరపెట్టండి దేవునికి. అయ్యా మాకు సహాయం చేయ ప్రభువా, అయ్యా నువ్వు మాకు సహాయం చేయ అయ్యా. దుష్టుని యొక్క నేను బంధకం నుంచి మా కుటుంబాన్ని తప్పించయ్యా. ఆగిపోయిన కార్యములు మా కుటుంబాల్లో జరగనట్లుగా సహాయం చేయ అయ్యా. మా కుటుంబాలు ఆగిపోయిన కార్యములు జరిగినట్లుగా సహాయం చేయ ప్రభువా. అయ్యా మా కన్నులు కన్నీళ్లు మరుగునట్లుగా మరి మాకు సహాయం చేయ ప్రభువా. అయ్యా ఈ స్త్రీలారా యెహోవా మాట వినుడి అని చెప్పవయ్యా. నీ మాట వినుకుని తిరగబడిన సందర్భాల్లో, నీ మాట వెనుక మేము వెనుతిరిగిన సందర్భాలు లేకపోలేదయ్యా. నువ్వు హెచ్చరిస్తున్నప్పుడు హృదయాన్ని కఠినపరుచుకునే సందర్భాలు లేకపోలేదయ్యా. అయ్యా మా వెంట పడి మమ్మల్ని బ్రతిమాడుతున్నప్పుడు మేము వెనక తిరుగుబాటు చేసిన సందర్భాలు లేకపోలేదయ్యా. అయ్యా దయతో క్షమించయ్యా. ఈ రోజు మా పిల్లలు మా కుటుంబాలు తప్పిపోయిన స్థితిలో ఉన్నాయి ప్రభువా. అయ్యా మాకు సహాయము చేయ్యా. అయ్యా నీవు తప్ప మాకు ఆధారం లేదయ్యా. నువ్వే బాగు చేయగలిగిన వాడువయ్యా. నువ్వే మా కుటుంబాలు సరైన దారిలోనికి తీసుకురాగలిగిన వాడువయ్యా. నువ్వే మమ్మల్ని సరైన దారిలోనికి నడిపించగలిగిన వాడువయ్యా. అయ్యా మాకు సిగ్గే తగినదయ్యా, మాకు సిగ్గే తగినదయ్యా. అయ్యా మాకు సిగ్గే తగి ఉన్నది ప్రభువా. నాయనా నీకు వందనాలయ్యా. అయ్యా ఆ రీతిగా ప్రార్థన చేసుకుందామా? దయచేసి ప్రార్థన చేసుకోండి. ప్రార్థించండి అనే సమయంలోనే నువ్వు ప్రార్థించకుండా మౌనంగా ఉంటే నువ్వు ఎలా ప్రార్థించగలవు? ఎలా నువ్వు ఎలా ఒక ప్రార్థన ద్వారా పురికొల్పించబడవు? దయచేసి ప్రార్థన చేసుకుందాం. అయ్యా అంగలార్పు విద్య మాకు నేర్పయ్యా. ఆ విద్య ఏంటో మాకు తెలియని స్థితిలో ఉన్నామయ్యా. ఆ ప్రార్థన ఏంటో మేము నేర్చుకోలేని స్థితిలో ఉన్నాం తండ్రి. అయ్యా మా కన్నులు గుడ్డితనం నుంచి మమ్మల్ని విడిపించు. మా మనోనేత్రములు తెరవయ్యా, మా మనోనేత్రములు తెరవయ్యా. జ్ఞానమును ప్రత్యక్ష గల మనసునివయ్యా. బాధ్యత కలిగిన ఆత్మ నీవు ప్రభువా. గ్రహింపగలిగిన ఆత్మ నీవు ప్రభువా. అయ్యా శ్రద్ధ కలిగిన ఆత్మనివ్వండి ప్రభువా. బాగు చేయగలిగిన వాడు నీవే అయ్యా. తప్పికొనిన వాళ్ళారా నా యొద్దకు రమ్మన్నావయ్యా. అయ్యా రోగం లేక ఆహారం లేకున్న వారారా నా యొద్దకు రమ్మని చెప్పావయ్యా. నా యొద్దకు వచ్చి మీ దప్పికను తీర్చుకోమన్నావా అయ్యా. అయ్యా మీ ఆహారం కొనుక్కోమని చెప్పావు కదా ప్రభువా. అయ్యా నా కుటుంబాలు లేవునైనా అయ్యా నీళ్ళు లేకున్నాయి ప్రభు, రక్షణ లేకున్నాయి ప్రభు నాయనా. అయ్యా నీ యొద్దకు రావడానికి సహాయం చేయండి నాయనా. భ్రష్టులైన బిడ్డలారా నా యొద్దకు తిరిగి రమ్మని చెప్పావు కదా తండ్రి నాయనా. అయ్యా నా అవిధేయత నా కుటుంబాన్ని మీదకి రాని వద్దయ్యా. నా దోషాలు నా కుటుంబం మీదకి రాని వద్దయ్యా. అయ్యా నా పాపం నా కుటుంబం మీదకి రాని వద్దు ప్రభువునైనా. అయ్యా వాటి గురించి నేను అంగలార్చడానికి నాకు సహాయం చేయ్యా. నా పిల్లలతో నేను స్థానం తప్పిపోయినారయ్యా. నా పిల్లలు ఎక్కువ ఉన్నాను అయ్యా, అయ్యా దృష్టి కాదు నాయన, బాటలో ఉన్నారయ్యా నా పిల్లలయ్యా, సహాయం చేయి ప్రభువా. అయ్యా నీ కొందనాలయ్యా, నీ కొందనాలు నాయన. పరిశుద్ధుల జీవాధిపతి నీ కొందనాలు, స్తోత్రములు నాయన. ఇచ్చిన సమయాన్ని బట్టి నీ కొందనాలయ్యా. యెహోవా సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రోదనము చేసి స్త్రీలను కనుగొనమని చెప్పావు కదా ప్రభువా. అంగలార్పు విద్య నేర్చుకోమని చెప్పావు కదా ప్రభువా. మాకంతా తెలుసులేని జ్ఞానం కలిగిన ఈ రోజుల్లో ప్రభువా ఇటువంటి వాక్యాలు మీరు మాకు బోధించినందుకు కొరకై వందనాలయ్యా. మా హృదయాన్ని కఠినపరుచుకొని వద్దు, అంతా సవ్యంగానే జరిగిపోతున్నాయి అనుకొని వద్దు ప్రభువా. అయ్యా నిర్విచారం నుంచి మా సంఘాన్ని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నామయ్యా. బాధ్యత లేని వారుగా ఉండని వద్దు తండ్రి నాయనా. అయ్యా కఠినంగా హృదయాన్ని కఠినపరుచుకున్న వారుగా ఉండని వద్దయ్యా. అయ్యా రోదనం చేయవారుగా సిద్ధపరచు ప్రభువా. అయ్యా వీధుల్లో పసిపిల్లలు లేకును, రాజమార్గం ఎవరు లేకును తండ్రి నాయన దుష్టుడు ఈడ్చుకొని వెళుతున్నాడు ప్రభా. అయ్యా మేము బలహీనమైన కంచెలు వేసుకొని భ్రమపడుతున్నామయ్యా. మా కుటుంబాల చుట్టూ బలహీనమైన కంచెలు వేసుకుని వాడు ఎప్పుడు పెరిగి వేయాలని చూస్తున్నాడు ప్రభువా. అయ్యా బలమైన కంచె, ప్రార్థన కంచె వేసుకోవడానికి సహాయం చేయ ప్రభువా. గ్రహింపడానికి నడిపించు ప్రభువా. అయ్యా గుడ్డితనం నుంచి మమ్మల్ని బాగు చేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. గుడ్డితనం నుంచి మమ్మల్ని బాగు చేయ. మేమే బాగుపడపోతే గ్రహింపలేని వారుగా గుడ్డివారుగా ఉంటే మేము మా పిల్లలకి ఏం నేర్పించగలమయ్యా, ఏం నేర్పించగలమయ్యా. అయ్యా మమ్మల్ని క్షమించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా క్షమించమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. నీ కొందనాలయ్యా, ఇచ్చిన ఈ సందేశమును బట్టి నీ కొందనాలయ్యా. అయ్యా మొరపెడుతున్న ప్రతి ఒక్క బిడ్డని ఆయన నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. గ్రహింపలేని వారితో మీరు మాట్లాడు ప్రభువా, గ్రహింపలేని వారితో మీరు మాట్లాడు ప్రభువా, నిర్లక్ష్యం ఉన్న వారితో నువ్వు మాట్లాడు ప్రభువా, నిర్లక్ష్యం ఉన్న వారితో మీరు మాట్లాడు ప్రభువా, మాట్లాడయ్యా, మాట్లాడయ్యా. లోక పరిస్థితులు వింటూనే ప్రభువా, అయ్యా మా చుట్టూ జరుగుతున్న పరిస్థితులు చూస్తూనే గ్రహిస్తూనే అయ్యా గుడ్డి వారుగా ఉంటున్నారు ప్రభువా నాయనా. అయ్యా కన్నులు నాయన తెరవబడినట్లుగా సహాయం చేయ ప్రభా. ప్రార్థనలోనికి నడిపించబడాలయ్యా, బాధ్యత కలిగిన వారుగా చేయ ప్రభు నాయన. అటువంటి వారుగా మా సంఘమును సిద్ధపరచండి. మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి అందరం కూర్చుందాం.